స్వాతంత్ర్య సమరయోధులు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతిని మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని మున్సిపల్ మేనేజర్ కాదా రోహ్మిద్దీన్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి వైస్ చైర్మన్లు షేక్ రఫీ, వెంకట కృష్ణారెడ్డి, కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
నాయుడుపేట మున్సిపాలిటీలో మన మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి అద్భుతంగా ఈరోజు జరుపుకోవడం, మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన మనకి స్వతంత్రం కోసం ఎంతో పోరాడి ఆయన రక్తాన్ని చిందించి మనకి బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన మొట్టమొదట వ్యక్తి ఎవరంటే మన అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి వ్యక్తులు ఈ దేశం కోసం ఎంతోమంది ఇలా ఇలాంటి వ్యక్తులు దేశం కోసం పోరాడారు కాబట్టి మనకి స్వతంత్రం రావడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు మన అల్లూరి సీతారామరాజు గారి ఆత్మ శాంతించాలని, భగవంతుడు ఎప్పుడు ఆయన్ని ఆ స్వర్గంలో ఉంచుకొని ఆయనకి అన్ని విధాలుగా భగవంతుడు తోడుంటారని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారికి మరియు సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.